ఈ నెల పదిహేడవ తారీఖున చిలకలూరుపేట దగ్గర జనగళం సభ అద్భుతంగా విపరీతమైన జనసందోహంతో సూపర్ డూపర్ హిట్ అన్నట్టుగా కూటమిది, NDA కూటమిది జరిగింది. జనం చాలా ఆనందించారు. అలాగే మూడు పార్టీలు కూడా చాలా ఆనందించేసినాయి, చాలా బాగా చెప్పుకున్నారు. కానీ ఆ సభలో జరిగింది ఏంటన్నది ఒక్కసారి పరిశీలిద్దాం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పొత్తు గురించి. ఈ మూడు పార్టీల్లో Janasena కైతే ఇటు తెలుగుదేశంతో కానీ అటు BJP తో కానీ ఎటువంటి పరపచ్చులు లేవు. వాళ్ళు పొత్తుకైతే ఫుల్ హ్యాపీ. కానీ ఇక్కడ ఇష్టం లేని కాపురం చేస్తూనే మాత్రం రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి తెలుగుదేశం, ఇంకొకటి BJP. తెలుగుదేశానికి స్వతహాగా తనకు తానే శక్తివంతురాలు. ఆ పార్టీకి క్యాడర్ ఉంది, ఓట్లు తెచ్చుకునే కెపాసిటీ ఉంది, గ్రౌండ్ లెవెల్లో బాగా పాతుకుపోయింది కనుక దానికి ఓట్ల వరకు భయం లేదు. ఈ పొత్తు కింద గ్రౌండ్ లెవెల్లో చూస్తే క్యాడర్కి కానీ లేకపోతే సెకండరీ లీడర్స్ కానీ ఈ పొత్తు అస్సలు ఇష్టం లేదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ అధిష్టానం చెప్పిందని వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళడానికి సిద్ధమయ్యారు. ఓకే, ఇక BJP వైపుకి వద్దాం. BJP కి ఆంధ్రప్రదేశ్లో నోటా కంటే తక్కువ ఓట్లన్నా ఒక హేళనాభావం అందరికీ ఉంది. BJP కి స్వతహాగా శక్తి ఏం లేదు, కార్యకర్తలు ఉండుండొచ్చు. వంద మందిలో ఒక కార్యకర్త ఉండడంకో వాడి వల్ల పెద్ద ఉపయోగం ఉండదు. కానీ ఆ ఉన్న కార్యకర్తలు మాత్రం డెడికేటెడ్ కార్యకర్తలు BJP కి. అంత మాత్రం చేత BJP తను స్వతహాగా ఏదైనా ఒక్క సీటైనా నెగ్గలదంటే కార్పొరేటర్లు కూడా నెగ్గడం అనుమానమే. అటువంటి పొజిషన్లో BJP ఉంది. ఇప్పుడు BJP కేంద్ర నాయకత్వానికి కావాల్సింది ఏంటంటే ఎంపీ సీట్లు కావాలి. అవి ఆంధ్రప్రదేశ్ నుంచి BJP ఖాతాలో ఏమన్నా కొన్ని సీట్లు ఉంటే బాగుంటుందని వాళ్ళ అభిప్రాయం. దీనికి BJP కేంద్రంలో అధికారంలో ఉంది కనుక తనకున్న అధికారాన్ని అడ్డుపెట్టుకుని వ్యవస్థను కంట్రోల్ చేస్తూ కనిపిస్తుంది కదా. దీంతో ఏమవుతుందంటే ఒక విధమైన భయాన్ని చిన్న పార్టీలో సృష్టిస్తుంది. అది BJP తో అంటగాకపోతే ఎలక్షన్ సజావుగా జరగవేమో, మనం ఓడిపోతామేమో ఒక విధమైన భయాన్ని తెలుగుదేశానికి తప్పకుండా కలిగించిందని చెప్పాలి.
అంటే BJP తనకి సెంట్రల్లో ఉన్న అధికారాన్ని బూచిగా చూపించి మిగిలిన వాళ్ళందరినీ భయపెట్టి తనతో పాటు వచ్చి కలిసేటట్టు చేసుకుంటుంది. ఓకే, సో ఇప్పుడు చెప్పాలంటే ఈ రెండు పార్టీలకు కూడా పొత్తు ఇష్టం లేదు. కానీ ఒకళ్ళు ఏంటంటే దోచుకునే ఉద్దేశంలో ఉన్నారు, ఒకళ్ళు పోతే పోయింది ఎంతో కొంత ఇస్తాం, కానీ దీనివల్ల మనకి ఎలక్షన్లు సజావుగా జరిగి మన బలంతో మనం అధికారంలోకి వస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఉంది. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. ఇక ఇండివిజువల్ వ్యక్తుల గురించి వద్దాం. ఇక తెలుగుదేశం అధినేత దగ్గరికి వద్దాం. ఈయన రాజకీయాల్లో అపరచాణక్యుడిగా పేరొందాడు. అంతేకాకుండా దేశవ్యాప్తంగా అన్ని పార్టీల నేతలతోటి కూడా ఈయనకి చాలా సద్భావం, మంచి సంబంధాలు ఉన్నాయి. అంటే ఈయన లీడర్షిప్ ఎటువంటిదంటే ఒక గ్రూప్ని ముందుకు నడిపించగల కెపాసిటీ ఉన్నవాడు. ఇక BJP వైపుకి వస్తే modi తను అపరచాణక్యుడు టైపే. అంతేకాకుండా ప్రధానమంత్రి హోదాలో ఉన్నాడు కనుక తను ఏం చెప్పినా సరే చెల్లుద్ది. సో ప్రధానమంత్రి హోదాలోకి వచ్చిన మరుక్షణం నుండి కూడా ఆయన తన ఇమేజ్ని పెంచుకోవడం కోసం మాత్రమే ప్రయత్నం చేశాడు. BJP ఇమేజ్ పెంచాడో లేదో అన్నది తెలియదు, కానీ తన ఇమేజ్ని మాత్రం దేశవ్యాప్తంగా పూర్తిగా పెంచుకున్నాడు. అయితే మిగిలిన పార్టీల అధినాయకుల దగ్గర modi కి మంచి పేరుందా అంటే అది అనుమానమే. ఇప్పుడు చూసుకుంటే NDA కూటమిలో చూసుకుంటే modi తో సమానమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది Chandrababu నాయుడు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వస్తుంది. Chandrababu నాయుడిని తనతో పాటుగా NDA లో చూడడానికి modi ఎట్టి పరిస్థితుల్లోనూ ఇష్టపడ్డు. ఎందుకంటే ఇండివిజువల్గా వాళ్ళు రాష్ట్ర స్థాయిలో ఉన్నప్పుడు గుజరాత్కి సీఎంగా ఉన్న modi ని చాలా ఎండగట్టేశాడు చెప్పాలంటే ఎవరు? Chandrababu నాయుడు. సో గోద్రా విషయంలో జరిగిన ఇన్సిడెంట్లు ఇవన్నీ గుర్తుంచుకుని ఎప్పటికీ కూడా Chandrababu నాయుడిని అదే కోణంలో చూస్తున్నాడు modi. అందుకని చెప్పి modi కి Chandrababu నాయుడు అంటే పొసగదు. ఇక మరొక ముఖ్యమైన పాయింట్ అభివృద్ధి. Chandrababu నాయుడుది ఎప్పుడూ కూడా అభివృద్ధి మంత్రమే, అలాగే modi ది కూడా అభివృద్ధి మంత్రమే. వీళ్ళిద్దరూ కూడా వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్న స్థానం నుంచి అభివృద్ధి చెందించడానికి చాలా కష్టపడతారు.
నిజంగా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తారు. అయితే వచ్చిన ప్రాబ్లం వల్ల ఇప్పుడు modi భారతదేశానికి అధిపతి, Chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా వస్తాడు. ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యాడో మళ్ళీ Chandrababu నాయుడు నిద్రపోడు. ఆంధ్రప్రదేశ్ను మళ్ళీ అభివృద్ధి పథంలోకి తీసుకురావడానికి సాయశక్తులా కృషి చేయడమే కాకుండా అందరినీ పరుగులు పెట్టిస్తాడు. ఇది ఒక విధంగా modi కి మనసులో ఎక్కడో గుచ్చుకుంటుంది. ఎందుకంటే ఆయనకి గుజరాత్ గుండెకాయలాంటిది. ఆ గుజరాత్ కంటే కూడా ఆంధ్రప్రదేశ్ ఎక్కువ అభివృద్ధి చెందితే ఆయన ఒక విధంగా చెప్పాలంటే తట్టుకోలేడు. అది ఒక విధంగా నెగిటివ్ పాయింట్ అవుద్ది ఇప్పుడు. అందుకని చెప్పి Chandrababu నాయుడిని ఎట్టి పరిస్థితుల్లో సీఎం స్థానంలో చూడలేడు కూడా. దానికి ఆయన చాలా స్కెచ్లు కూడా వేస్తాడు. ఏదో ఒకటి చేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గుజరాత్ కంటే ఎక్కువగా ఉండకూడదు, ఇది ఆయన టార్గెట్. ఇప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఇదే గేమ్ జరిగింది. కియాన్ రాకుండా అడ్డుకోవడానికి కూడా ప్రైమ్ మినిస్టర్ ప్రయత్నం చేశాడు గుజరాత్కి పంపించడానికి. కానీ Chandrababu దాన్ని సాధ్యం కాకుండా చేసి కియాని ఆంధ్రప్రదేశ్లోనే ఎస్టాబ్లిష్ చేయించాడు. యాక్చువల్గా కియా ఎస్టాబ్లిష్ అవడంతో ఆంధ్రప్రదేశ్కి మరిన్ని కష్టాలు ప్రారంభమైంది చెప్పాలి. అప్పుడే పోలవరానికి అడ్డంకులు మొదలైనవి. అంతవరకు పోలవరం Chandrababu నాయుడు అనుకున్నట్టుగా ఎదరికి వెళ్ళిపోతున్నా పోలవరానికి గండంగా తయారైంది కేంద్రమే అప్పుడు. ఎందుకని? modi మూలంగా. మరి ఇప్పుడు అదే పోలవరాన్ని మళ్ళీ పరుగులు పెట్టిస్తాడు Chandrababu నాయుడు వస్తే. ఇది ఒక విధంగా చెప్పాలంటే వ్యక్తిగతంగా modi కి ఇష్టం ఉండదు, బహుశా భారతదేశ ప్రధానిగా ఏమో. ఎందుకంటే ఎవరైనా తన చేతులతో శంకుస్థాపన చేసిన ఒక ప్రాజెక్ట్ తీసుకోండి అమరావతి, అటువంటి దాన్ని పండబెట్టడం అన్నది ఎవడూ చేయడు. జరుగు ఎవరైనా చేస్తూ ఉంటే కూడా చేయనివ్వకుండా అడ్డుకుని దాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తారు. కానీ గత ఐదు సంవత్సరాల్లో అమరావతిని ఎంత దారుణంగా అబాస్పాలు చేసినా సరే జగన్ గవర్నమెంట్, modi దాన్ని పట్టించుకోలేదు. అమరావతి రైతులు ఎన్ని ధర్నాలు చేస్తున్నా, ఎన్ని ప్రొసెషన్లు చేస్తున్నా పల్లెత్తు మాట వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మాట్లాడలేడు. ఈయన ప్రధానమంత్రి మళ్ళీని. సో దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే modi కి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి Chandrababu నాయుడు ద్వారా జరగకూడదు. అది జరిగితే ఆయనకి ఇష్టం ఉండదు. మిగిలిన వాళ్ళు ఎవరైనా చేస్తే పర్లేదు, కానీ చేసే వాళ్ళు ఎలాగ రాలేదు ఇంతవరకు.
సో స్థూలంగా చెప్పాలంటే ఈ పొత్తు వీళ్ళిద్దరికీ కూడా ఇష్టం లేదు, కానీ ఇది తప్పనిసరి పరిస్థితుల్లో ఏర్పడిన పొత్తు. ఇంకో విషయానికి వద్దాం. ఈ సభ జరిగిన తీరు, Chandrababu నాయుడు అయితే modi ని ఆకాశానికి ఎత్తేశారు, పొగుడుతూ ఉన్నాడు. అభివృద్ధికి ఈయనే బ్రాండ్ అంబాసిడర్ ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాడు, చాలా బాగుంది. అలాగే Pavankalyan కూడా తన స్థాయిలో తను పొగుడుతూ వచ్చాడు. ఇదంతా ఎందుకు చేశారని, ఆంధ్రప్రదేశ్కి ఏదో ఒక భరోసా modi ఇస్తాడని చెప్పి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు పది లక్షల దాకా వచ్చి చూసింది దేనికోసం అనుకుంటున్నారు? modi తన నోటి ద్వారా, తన నోటి నుండి ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తాడో నాలుగు ముక్కలైనా చెప్తాడని చెప్పేసి ఆలోచించారు. అందులో ముఖ్యంగా ప్రజలందరూ ఎదురు చూసింది అమరావతి గురించి ఆయన ఏం చెప్తాడు, పోలవరం గురించి ఆయన ఏం చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి విధ్వంసం గురించి ఆయన ఏం మాట్లాడతాడు అన్నది. జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేయడాన్ని అసలు ఆయన గమనించినట్టే లేడు, లేకపోతే గమనించినా మినకున్నాడు. ఆయన కూడా బహుశా పార్టీ ఏమో అందులో. అంతేకాకుండా పోలవరం ఆగిపోయిందన్న దాని గురించి కూడా ఏం మాట్లాడలేదు, అమరావతిని మళ్ళీ నిలబెడతామని కూడా ఎక్కడా మాట్లాడలేదు. ఎటువంటి భరోసా లేని ఒక సాదాసీదా ప్రసంగాన్ని ప్రజలకు వినిపించేసి ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ ఈ పక్క రాష్ట్రాల్లో ఆయన మాట్లాడుతున్న మాటలతో ఒకసారి మనం కంపేర్ చేసామనుకోండి, ఈయన ఉద్దేశం ఏంటన్నది కూడా అర్థమైపోద్ది. తెలంగాణలో అసెంబ్లీ టైంలో వెళ్ళి ఏటీఎంగా వాడేసుకున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని చెప్పేసి అక్కడ బీఆర్ఎస్ మీద చాలా అభియోగాలు చేశాడు ఆయన. అలాగే రీసెంట్గా బీఆర్ఎస్ పార్టీ అధినాయకుడే మా దగ్గరికి వచ్చేసి మాలో కలిసిపోతామని కూడా అడిగాడు, NDA లో కలుస్తానని అని చెప్పాడు. మరి గత నెల అంతా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి NDA లో కలవడానికి ప్రయత్నం చేస్తున్నాడని, పిఎంఓ చుట్టూ తిరుగుతున్నాడని చాలా ఇవి చక్కర్లు కొట్టినాయి. తను ఇప్పుడు చేయాల్సింది ఏంటి, అక్కడ తెలంగాణలో చేసినట్టు ఇక్కడ జగన్ కూడా వచ్చాడని చెప్పొచ్చు కదా, లేదంటే జగన్ వచ్చాడు కానీ నన్ను ఇది అడగలేదని చెప్పొచ్చు. ఏమీ చెప్పడు. పైగా జగన్మోహన్ రెడ్డికి ఎన్నోసార్లు ఎఫ్ఆర్బిఎం దాటి అప్పులు ఇప్పించారు కదా ఈయన. మరి అటువంటిది ఆయన తనకు దత్తపుత్రుడని కానీ, లేకపోతే అబ్బబ్బే లేదు జగన్మోహన్ రెడ్డి నాకు శత్రువు అని కానీ క్లియర్గా చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి అవినీతిలో ఉన్నాడని చెప్పొచ్చు. ల్యాండు శాండు వైను మైను అంటూ వీళ్ళ గొంతు చించుకునాల్సిన ఒక్క మాట కూడా వాటి గురించి మాట్లాడకుండా ఆంధ్రప్రదేశ్ను మళ్ళీ అభివృద్ధిలోకి నడిపించేస్తాం, డబుల్ ఇంజిన్ సర్కార్ తెచ్చుకోండి, NDA కి నాలుగు వందల సీట్లు వచ్చేయాలి, ఇవెవడికి కావాలి? ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది. ఆంధ్రప్రదేశ్లో BJP స్థాయి జీరో స్థాయి.
ఒక్క ఎమ్మెల్యే సీటు స్వతహాగా గెలవలేని BJP వచ్చి ప్రజల్ని ఒప్పించుకోవాలంటే ప్రజలకి తను ఏం చేస్తాడో చెప్పాలి. మిగిలిన చోట్ల చేస్తున్నారు కదా, వెళ్ళి ఆ ప్రాజెక్ట్ ఇస్తాం ఈ ప్రాజెక్టులు ఇస్తామని చెప్తున్నారు కదా. దీని తర్వాత మళ్ళీ తెలంగాణ వెళ్ళి చెప్పారు కదా, మీకు అన్ని కోట్లతోటి ఈ ప్రాజెక్టులు ఇస్తున్నాము, రైల్వే ప్రాజెక్టులు అవి ఇవి అంటే చాలా చెప్పుకుంటూ వచ్చారు కదా. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చెప్పడానికి ఏమైంది? దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డితోటి ఇంకా ఈయన సంబంధం తెర వెనక కొనసాగుతూనే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు తప్పకుండా డౌట్ పడుతున్నారు. ఈ మీటింగ్ పోయినా నెక్స్ట్ మీటింగ్ వచ్చేసరికైనా సరే ఇది BJP బాధ్యత. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలను నమ్మించుకోవాల్సింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నమ్మకాన్ని కలిగించాల్సిన బాధ్యత మరే పార్టీకి లేదు, BJP కి మాత్రమే ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రస్తుతం రెండు పార్టీల్ని నమ్మటం లేదు అసలు. ఒకటి జగన్మోహన్ రెడ్డి పార్టీ, రెండు BJP. కాంగ్రెస్కే కొద్దో గొప్ప జీవం పోసుకుంటుంది ఆంధ్రప్రదేశ్లో. మరి BJP ఎందుకు పోసుకుంటలేదంటే BJP ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని తన ప్రజలుగా భావించటం లేదు, వాళ్ళ కోసం తను కష్టపడుతున్నట్టుగా చెప్పడం లేదు. ఎంతసేపు కూడా పేపర్లో స్టేట్మెంట్లతో సరిపోతుంది. ఈ విధంగా కనుక వెళితే ఈ కూటమి సక్సెస్ అవుద్దో లేదో అన్నది అందరి మీద డౌట్లు వస్తున్నాయి. ఈ కూటమి సక్సెస్ కావాలంటే తెలుగుదేశం Janasena ల కంటే కూడా BJP మీద ఎక్కువ భారం ఉంది. వాళ్ళది బాధ్యత, ప్రజలకి చెప్పుకోవాల్సిన బాధ్యత, ప్రజలకి అసలు ఏం జరిగింది, మేము ఏం చేస్తామని. ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో అది కూడా విభజన చట్టం ద్వారా వచ్చిన ఇన్స్టిట్యూట్లు, ఆ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ తీసుకొచ్చేసి మీకు ఇచ్చేసాం, తెగ చేసేసాం అన్నది కాదు కావాల్సింది. మిగిలిన రాష్ట్రాలతో పాటు చేయాల్సిన వాటిల్లో మిగిలిన రాష్ట్రాలకు కాకుండా ఈ రాష్ట్రానికి ఎక్స్ట్రాగా ఏం చేశారు, అది కూడా గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు జరిగిన వాటిల్లో చాలా వరకు దాని మీద Chandrababu నాయుడు ప్రభావం ఉంది. ఇప్పుడు కూడా ఆయన వస్తే మళ్ళీ అదే జరుగుద్దన్న దృష్టిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురు చూస్తున్నారు. BJP చేయాల్సింది ఏంటంటే, నేను కూడా మీకు సహాయం చేస్తాను, మీతో పాటే ఉంటాను, మీ అభివృద్ధిలో పాలు పంచుకుంటాను, అమరావతిని కట్టేస్తాను, పోలవరాన్ని కంప్లీట్ చేస్తాము, మేము NDA భాగస్వామ్యంలో ఉండి మేము కదం దొక్కుతూ ముందుకెళ్తాము అని చెప్పాలి. ఇది ప్రజలకి నచ్చజెప్పాలి, పార్టీలకు కాదు. పొత్తులకు పొత్తులు కుదుర్చుకునే పార్టీలకి వాళ్ళ ఈక్వేషన్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ సమీకరణాలు వాళ్ళకు ఉంటాయి. ప్రజలకి ఈ సమీకరణాలతో సంబంధం లేదు. ప్రజలకు కావాల్సింది రాష్ట్రానికి ఏం జరుగుతుంది, వాళ్ళకేం అభివృద్ధి జరుగుతుంది అన్నది. అది చూపించాల్సిన బాధ్యత ఈ కూటమి మీద ఉంది. ఈ మీటింగ్లో జనం అయితే వచ్చారు, నెక్స్ట్ మీటింగ్లో ఇవన్నీ క్లియర్ చేస్తేనే జనం ఈ పార్టీల కూటమితో ఉంటారు.
आंध्र प्रदेश में हूं। यहां मुझे कोटप कोंडा से ब्रह्मा, विष्णु और महेश तीनों का आशीर्वाद मिल रहा है। त्रिदेवों के इस आशीर्वाद से हमारी सरकार के तीसरे कार्यकाल में देश और भी बड़े निर्णय लेगा। आप सब देखिए, ये संयोग देखिए, इस बार चुनावों के परिणाम चार जून को आने वाले हैं। अब पूरा देश कह रहा है चार जून को चार सौ पार, विकसित भारत के लिए चार सौ पार, विकसित आंध्र प्रदेश के लिए चार सौ पार। నాలుగు వందలు దాటాలి, NDA కి ఓటు వేయాలి.
ఆంధ్ర రాష్ట్ర కుటుంబ ప్ర.